హాయ్ అందరికీ నమస్కారం. ఒక చక్కటి కథ. చిన్నప్పటి నుంచి ఒకే స్కూల్లో కలిసి చదువుకున్న స్నేహితులంతా ఓ చోట కలిశారు. అందరికీ వేలల్లో జీతం వస్తుంది, బాగా సెటిల్ అయ్యారు. కానీ జీవితంలో ఏదో మిస్ అయిపోతున్నామనే ఫీలింగ్ అందరిలోనూ ఉంది. ఇదే విషయం గురించి చర్చించారు. కానీ ఏదో మిస్ అవుతున్నామని అందరూ ఒప్పుకున్నారు. మాటల్లో మాటగా ఎవరో చిన్నప్పుడు వాళ్ళకి పాఠం చెప్పిన ఓ మాస్టర్ని గుర్తు చేశారు. ఆ మాస్టారు పేరు గుర్తుకు రాగానే అందరి మొహాల్లోనూ ఒక సంతోషం. ఎప్పుడూ సంతోషంగా ఉండే ఆ మాస్టర్ అంటే అందరికీ ఎంతో ఇష్టం. అతను ఒక స్ఫూర్తి. అంతా ఒక అండర్స్టాండింగ్కి వచ్చారు. మాస్టరు ఎప్పుడు అంత ఆనందంగా ఉండడం ఎలా ఉండేవారో కనుక్కుందామని ఆయన దగ్గరికి బయలుదేరారు. ఆ మాస్టర్ దగ్గరికి వెళ్ళి తామిప్పుడు ఎంతంత ఉన్నత స్థానాల్లో ఉన్నారు అనేది అందరూ గొప్పగా చెప్పుకున్నారు. ఆయన చెప్పిన పాఠాల మూలంగానే ఇంత గొప్పవాళ్ళమయ్యామని గుర్తు చేశారు. పనిలో పనిగా ఇప్పుడు జీవితంలో ఎదుర్కొంటున్న బాధలు, సవాళ్లను కూడా ఏకరువు పెట్టారు. ఎంతెంతో పెద్ద హోదాల్లో ఉన్నా కూడా, వేలకు వేలు జీతాలు సంపాదిస్తున్నా కూడా వారు ఏదో ఒక అశాంతికి గురవుతున్నామని వాపోయారు. ఆ మాస్టర్ గారికి చెప్పుకున్నారు. ఇదంతా విన్న ఆ మాస్టర్ గారు కాసేపు కూర్చోండని చెప్పి లోపలికి వెళ్ళారు. అంతా కూర్చున్నారు. సరే, కొంచెంసేపటికి గురువుగారి భార్య వంటగదిలోంచి వచ్చి ఒక ట్రేలో వేడి వేడి కాఫీని ఒక కెటిల్లో తీసుకొని వచ్చింది. ఓ ప్లేట్లో రకరకాల కప్పులను, రకరకాల పూలతో ఆకర్షణీయమైన డిజైన్లు కల కప్పులను తీసుకొచ్చి వారు ముందు పెట్టి కాఫీ తాగమని చెప్పి లోపలికి వెళ్ళిపోయారు గురువుగారి భార్య. వాళ్ళంతా మొహమాట పడుతూనే తమకు నచ్చిన కప్పుని తీసుకొని కాఫీ తాగడం మొదలుపెట్టారు. వాళ్ళంతా టీ తాగడం అయిపోగానే ఆ మాస్టారు వాళ్ళందరినీ ఉద్దేశించి ఇలా మాట్లాడారు. మీరంతా గమనించారా? మీ మీ ముందుకు కాఫీ కప్పులు రాగానే ఏ కప్పు తీసుకోవాలని కాస్త మీరంతా మీకు నచ్చిన కప్పుని ఎన్నుకొని మరీ కాఫీ తాగారు. ఏదో ఒక కప్పు తీసుకోలేదు. ఫలితం ఇక్కడున్న వాటిలో నార్మల్ కప్పులే మిగిలిపోయాయి.
అంటూ చెప్పుకొచ్చారు మాస్టర్ గారు. అందరూ తాగే కాఫీ కప్పులు ఒకటే అయినా తాగుతూ ఇతరుల కాఫీ కప్పు వైపు, దాని డిజైన్ వైపు బాగున్నాయా అని మదనపడుతూ తాగుతున్నారు చూస్తూ. ఫలితం తాగే కాఫీని ఆస్వాదించటం మర్చిపోయారు. ఇదండి చక్కటి కథ ఇది. అదే సకల సమస్యలకు మూలం. ఈ ప్రపంచంలో మనకు ఆకర్షణీయంగా చాలా కనిపిస్తూ ఉంటాయి. వాటి వెంట పరిగెడితే ఇక అంతే. మీరంతా అదే పొరపాటు చేస్తున్నారు. అందుకే మీ మీ సంతోషాల్ని మీరు పోగొట్టుకుంటున్నారు. ఏదో మిస్ అయిపోతున్నారని మీరు చాలా దిగులుగా ఉన్నారు. ఎదుటి వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారో, ఎంత రిచ్గా ఉన్నారో, ఏ హోదాలో ఉన్నారో, ఏం కొంటున్నారో అని పోల్చుకొని మదనపడుతూ వాళ్ళలా ఉండడానికి ప్రయత్నిస్తూ మీ ఇష్టాయిష్టాలను, మీ అభిరుచులను అన్నీ కూడా మర్చిపోతున్నారు. మీ జీవితం కాఫీ అయితే మీ ఉద్యోగం, డబ్బు, పరపతి అన్నీ కూడా కాఫీ కప్పు లాంటివి. No limit for them. Cup మీ జీవితాన్ని శాసించనీయకండి. కప్పులోని కాఫీని ఆస్వాదించడం నేర్చుకోండి. అప్పుడే ఆనందంగా ఉంటారు. Finally understand difference between being rich and being happy. Don't struggle much. Do your interest and try to be happy. ఇదే జీవిత సత్యం. అదండి, కాఫీ కప్పులు ఎలా ఉన్నా కప్పులో ఉన్న కాఫీని ఆస్వాదించటమే జీవితం. ధన్యవాదములు. అందరికీ నమస్కారం. మరి నేను కూడా కప్పులోని కాఫీని ఆస్వాదిస్తూ మీకు చక్కటి కథని ప్రజెంట్ చేశాను. మీ కామెంట్స్ని కూడా నాకు షేర్ చేస్తారనుకుంటున్నాను. Thank you, thank you very much.